మనం తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాం కదా అప్పుడు మామూలుగా కాకుండా ఈ ప్రదక్షిణ పాట పాడుకుంటూ తిరిగితే ఫలితం ఉంటుంది గోప ప్రదక్షిణం నీకిస్తీనమ్మా గోవిందు సన్నిధి నాకీమ్మ ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా వైకుంఠ సన్నిధి నాకీవమ్మా రెండో ప్రదక్షిణం నీకిస్తమ్మా నిండైన సంపదలు నాకి మూడో ప్రదక్షిణం నీకిస్తమా ముత్తైదువతనం నాకి యావమ్మా नाल्गो प्रदक्षिणं नीकिस्तिनम्मा नवधान्यरासुलनु नाकीयावम्मा ఐదో ప్రదక్షిణం నీకిస్తమా ఆయువైదోతనం నాకి ఆరో ప్రదక్షిణం నీకిస్తమా అత్తగల పుత్రుణ్ణి నాకి ఏడో ప్రదక్షిణం నీకిస్తమా వెన్ను నీ ఏకాంత ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తమా యమునిచే బాధలు తప్పించావమ్మా తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా తోడుగా కన్యలకు తోడియవమ్మా పదో ప్రదక్షిణం నీకిస్తీనమ్మా పద్మాక్షిని సేవ నాకి ఎవ్వరూ పాడినా కాశీ మరణం పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం రామతులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి విలసిల్లావమ్మా రామతులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువైయుండి விலசில்லாவம்மா கோபா பிரதக்ஷினம் நீகிஸ்தினம்மா கோவிந்து சன்னிதி நாகியாவம்மா கோபா பிரதக்ஷினம் நீகிஸ்தினம்மா கோவிந்து சன்னிதி நாகியாவம்மா Thanks for watching.